Hello, two town police station. What, కత్తులతో పొడుచుకుంటున్నారా? వెరీ గుడ్, బాగా పొడుచుకోమనండి. బతికితే హాస్పిటల్ తీసుకెళ్ళమనండి, చస్తే శ్మశానాన్ని తీసుకెళ్ళమనండి. చేతగందద్దములో మేము వచ్చి మాత్రం ఏం చేస్తామయ్యా?
అదేంటి సార్ అలా మాట్లాడారు?
లేకపోతే ఎలా మాట్లాడమంటావు? నేను హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యి నెల రోజులైంది. నాకు జరిగిన అన్యాయానికి ఒక్క పోలీస్ ఆఫీసర్ అయినా రియాక్ట్ అయ్యాడా? కనీసం ఆ గాంధీ మీద చిన్న యాక్షన్ అయినా తీసుకున్నారా? లేదు. అలాంటప్పుడు ఎవరికో ఏదో అయిపోతే నాకెందుకు? నేను మనిషిని, నాకు భార్య బిడ్డలున్నారు.
తప్పు సార్, మీ నోట్లోంచి అలాంటి మాటలు రాకూడదు. లేవకండి సార్, మీలాంటి సిన్సియర్ ఆఫీసర్లను అలాంటి గుండాలకు భయపడకూడదు. కూర్చోండి సార్, ప్లీజ్ కూర్చోండి. సార్, మీరు ఈ రోజు నుంచి మీ డ్యూటీని సిన్సియర్గా చేయండి. మీకు ఏ రౌడీ నుంచి గుండాల నుంచి ఎలాంటి ఇబ్బంది రాదు. మీ ప్రాణానికి నా ప్రాణం అడ్డు. నిన్నటిదాకా డబ్బులు తీసుకుని ఎవరు ఏ వెధవ పని చెప్పినా చేశాను. కానీ ఈ రోజు నుంచి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా మీకు మీలాంటి సిన్సియర్ ఆఫీసర్స్కి లాఠీలా ఉపయోగపడతాను. నన్ను ఉపయోగించుకోండి సార్. దయచేసి ఈ గాంధీకి కొత్త జీవితాన్ని ప్రసాదించండి.
సార్ కాపాడండి సార్, రక్షించండి సార్.
ఏమైంది?
న్యూస్ రీడర్ ప్రియా నేను ప్రేమించుకున్నాను సార్. ఈ రోజు పెళ్లి చేసుకున్నాను. అన్ని ఏర్పాట్లు చేసుకుంటే ఈలోగా ఎంపీ నరసింహం ప్రియ తన కొడుకిచ్చి బలవంతంగా కట్టబెట్టాలని రౌడీలు కూడా తీసుకొచ్చాడు సార్. అడ్డుపడ్డ నన్ను మా వాళ్ళందరినీ కొట్టించాడు సార్. గతంలో గాంధీ అనే గుండాన్ని కూడా పంపించి నన్ను కొట్టించాడు సార్. ఎలాగైనా నా ప్రియని కాపాడి మా పెళ్లి జరిపించండి సార్, ప్లీజ్ సార్. నువ్వా?
భయపడకు, మీ పెళ్లి గాంధీ జరిపిస్తాడు. ఎస్, ఈ పెళ్లి నువ్వు చేస్తున్నావు.
గపూర్ ఇంకా రాలేదేం నాయనా?
వస్తుంది బిడ్డ, నువ్వేం ఫికర్ చేయకే. మనోడు పోయింది కదా తీసుకురానికి.
నాయనా గాడెవడి?
గదే నాకు సంజయితే లేదు కొడుకా.
మీరు వెళ్ళి పీటల మీద కూర్చోండి.
ఏ గాంధీ, ఏంది అది?
పెళ్లి, ప్రియకి పెళ్లి శివాజీతో. మీరు వెళ్ళండి.
నాయనా, ప్రియ లేని నా బతుకు సచిన్ లేని క్రికెట్ మ్యాచ్ లాంటిది. గది గిట్లా నాకు దొక్కలేదనుకో,
నన్ను నైటీ వేసుకుని
నే బతకా, నే చచ్చిపోతా, నే చచ్చిపోతా.
ఇదిగో పొడుచుకుంచా.
నే ఓడుచుకోను, నే జావా, నిన్ను చంపుతా.
అడుగు ముందుకు పడిందో తలలు తెగిపోతాయి.
గాంధీ, ఏందో అది? నిన్ను నా సొంత బిడ్డలక చూసుకున్నా, నీకెన్ని పైసలు కావాలంటే ఇచ్చిన.
అవును, ఇన్నాళ్ళు డబ్బు కోసం నువ్వు చెప్పిన వెధవ పనులన్నీ చేశాను. ఇక నుంచి గాంధీ అన్ని మంచి పనులే చేస్తాడు. మర్యాదగా నీ కొడుకుని తీసుకుని నువ్వు సైలెంట్ గా వెళ్ళిపో. ఆయ్ కానివ్వండి.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. మాంగళ్య దేవతాయై నమః. సర్వోపచారాన్ సమర్పయామి. ఓం మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే
అంకుల్,
ఎవరు నువ్వు? ఏంటిది?
మా అమ్మ దాచుకోమని ఇచ్చిన డబ్బులు. ఈ డబ్బులన్నీ మీకే తీసుకోండి అంకుల్.
నాకు దేనికి?
డబ్బులు ఇస్తే మీరు ఏ పనైనా చేస్తారట కదా.
ఇప్పుడు నేను ఆ వెధవ పనులు మానేశాను.
అలా అనుకోండి అంకుల్, ఈ డబ్బులు చాలకపోతే ఇంకా పూజ చేసుకుని వస్తా. దయచేసి ఒక్క మంచి పని చేయండి అంకుల్.
మంచి పనా? ఏం చెయ్యాలి?
మా నాన్నని చంపేయాలి.
రా, నేను కాలుస్తాను, చచ్చిపోదువు గాని. రా, నువ్వు చచ్చి నీ బిడ్డను అనాథం చేసి నాలాంటి వెధవం చేద్దు గాని. పిచ్చి మొహమా, తప్పు నీ మొగుడు చేస్తే నువ్వెందుకు చావటం? నువ్వు చస్తే వాడు మారతాడనా? చచ్చినా మారడు. నీలాంటి దాన్ని మరొకతం చేసుకుని దాన్ని పడుకోబెడతాడు. ఎలాగో నువ్వు మొగుడొద్దనుకుని చావడానికి సిద్ధపడ్డావు. నువ్వు బతికి నీ మొగుడిని చంపితే నీ బిడ్డ అనాథ కాడు, నీలాంటి మరో ఆడదానికి అన్యాయం జరగదు. తీసుకో ఈ కిరసనాయిలు తీసుకుని తప్పుడు పనులు చేస్తున్న తప్పు నా కొడుకుని నిలువు నా తగలబెట్టు.
నిన్ను గాంధీ, నువ్వు ఏంటిది?
నా గురించి నీకు బాగా తెలుసు. డబ్బిస్తే ఏమైనా చేస్తానని.
అయితే
నీ కొడుకు నిన్ను చంపేయమని నాకు డబ్బిచ్చాడు. పిల్లాడు కదా, వాడి కోరిక తీరుద్దామని వచ్చాను. కానీ మీ ఇద్దరిని చూశాక నా నిర్ణయం మార్చుకున్నాను.
Thanks Gandhi.
Uncle.
అవును బాబు, వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేరు. మీ నాన్నని చంపాననుకో, ఆయన ఫీల్ అవుతాడు కదా.
అవునవును.
అందుకే మీ ఇద్దరిని జాయింట్ గా చంపేస్తాను.
వద్దు వద్దు.
Hello, police station.
నువ్వు మనిషివా రాక్షసుడివా?
అది కాదు భారతి.
వాళ్ళని ఎందుకలా?
Order order. డబ్బు కోసం ఎన్నో దారుణాలు చేసిన ఈ గొండ ఇంతవరకు తగిన సాక్ష్యాలు దొరక్క తప్పించు తిరుగుతున్నాడు. ఇప్పుడు ఇతను చేస్తున్న అన్యాయాలను ఎదుర్కోవడానికి మన లాయర్ గారు, ఎస్పీ గారు అడ్డుపడకపోతే వాళ్ళని నడి రోడ్డు మీద కిరోసిన్ పోసి కాల్చి చంపడానికి సిద్ధపడ్డాడు.
సాక్ష్యాలు ఏమైనా ఉన్నాయా?
ఉంది సార్. ఈ వ్యక్తి ఎస్పీ గారిని, లాయర్ గారిని నడి రోడ్డు మీద చంపడానికి ప్రయత్నించడం నా కళ్ళారా చూశాను. చట్టాన్ని, న్యాయాన్ని కాపాడుతున్న లాంటి వాళ్ళని అతి దారుణంగా సజీవ దహనం చేయాలని ప్రయత్నించిన ఈ దుర్మార్గుణ్ణి ఉరి శిక్ష వేసి ఉరి తీయించండి.
తీసుకోమా.
ఏమిటి బామ్మ ఈవేళ సంతోషంగా సీట్లు పంచి పెడుతున్నావు?
ఇవాళే కాదు యంగ్ బాయ్, ఇక జీవితాంతం సంతోషంగానే ఉంటాను. నేనే కాదు, ఊరు ఊరంతా సంతోషంగా ఉంటుంది.
ఏమిటమ్మా విశేషం?
కోర్టులో సాక్ష్యం చెప్పి గాంధీకి యావజ్జీవ కారాగార శిక్ష పడేలా చేశాను.
పొరపడుతున్నావు. నువ్వు అనుకుంటున్నట్టు గాంధీకి శిక్ష పడలేదు. జైలుకి వెళ్లకుండానే బయటకు వచ్చేశాడు.
ఏమిటి నువ్వు అనేది?
కట్టుకున్న మొగుడికి శిక్ష పడేలా చేయమని నువ్వు సాక్ష్యం చెప్తే తప్పు చేసింది తన్ని కట్టుకున్న మొగుడేనని ఆ లాయర్ పెళ్ళం ఎదురు సాక్ష్యం చెప్పింది. గాంధీ వాళ్ళని ఎందుకు చంపాలనుకున్నాడో, వాళ్ళేం తప్పు చేశారో తెలుసుకోకుండా నువ్వు మూర్ఖంగా పగ తీర్చుకోవాలనుకున్నావు.
అవును, గాంధీ అంటే నాకు పగ, ద్వేషం.
నిజమే, గాంధీ నీకు చేసిన ద్రోహమే. కానీ నీ పెళ్లి ఆపమని, నీ మెళ్ళో తాళి కట్టమని చెప్పింది నేను. నీ గాంధీ మీద ఎంత పగ ఉందో నాకంత అభిమానం ఉంది. నీకు అతని మీద ఎంత ద్వేషం ఉందో నాకంత ఆప్యాయత ఉంది.
ఓహో, అందుకేనా ఆ రోజు పెద్ద స్త్రీమూర్తిలో వచ్చి నా మీద అక్షంతలు వేసి నా జీవితాన్ని పాడు చేశావు?
నీ జీవితాన్ని పాడు చేయాలని కాదు, గాంధీ జీవితాన్ని బాగు చేయాలని, అది నీ వల్లే అవుతుందని ఆ ప్రయత్నం చేశాను. గాంధీ నీకు రౌడీగా గూండాగా మాత్రమే తెలుసు. కానీ నాకు అతను చంటి బిడ్డప్పుడే అన్యాయంగా తల్లిదండ్రులను పోగొట్టుకున్న అనాథగా తెలుసు. నీకు అతను చెడే తెలుసు, కానీ చెడిపోవడానికి కారణం తెలీదు. గాంధీ నీ మెళ్ళో తాళి మాత్రమే కట్టాడు, కానీ నా మెళ్ళో తాళి తెంచాడు. అయినా కూడా అతనంటే నాకు అభిమానం. ఎందుకో తెలుసా? నా భర్తను చంపిన గాంధీని పోలీసులు అరెస్ట్ చేసి పద్నాలుగు సంవత్సరాలు బాస్టన్ స్కూల్లో వేశారు. జైలు నుంచి బయటకు వచ్చిన గాంధీ మామూలు మనిషిగా బ్రతకాలని ప్రయత్నం చేసినా ఈ సమాజం అతని హంతకుడుగానే చూసింది. రౌడీగా గూండాగా ముద్ర వేసింది. అందుకే అతనికి సంఘం అంటే అసహ్యం, దేవుడంటే కోపం.
అటువంటి గాంధీ మొదటిసారిగా నీ ప్రేమలో పడ్డాక నువ్వేం చెప్తే అది చేశాడు. ఏమైనా చేయడానికి సిద్ధపడుతున్నాడు. అతని జీవితంలో నువ్వు ప్రవేశిస్తే తనలో మార్పు వస్తుందని, మళ్లీ మనిషి అవుతాడని ఆశపడి ఈ పెళ్లి జరిగేలా చేశాను. అన్యాయాలు అక్రమాలు చేసి కూడా ఏనాడు కోర్టు గుమ్మం ఎక్కని గాంధీ నీకోసం, నీ ప్రేమ కోసం మంచి పనులు చేస్తూ మొట్టమొదటిసారిగా బోనెక్కాడు. సొంత పెళ్ళాన్ని పరాయివాడి పక్కలో పడుకోబెడుతుంటే తట్టుకోలేని ఆడదానికి గాంధీ తోడుగా నిలబడ్డాడు. వాళ్ళని ఎదిరించాడు. అదా అతను చేసిన నేరం. నీ ప్రాణ స్నేహితురాలు ప్రియని బలవంతంగా సొంతం చేసుకోవాలనుకునే వాళ్ళని ఎదిరించి ఆమె ప్రియుడికిచ్చి పెళ్లి చేశాడు. అదా అతను చేసిన పాపం. కానీ ఒకటి మాత్రం నిజం, నీ అంతట నువ్వు వెళ్లి పిలిచే వరకు గాంధీ నీ మొహం కూడా చూడ్డు. ఎందుకంటే నీ మెళ్ళో తాళి కట్టి తప్పు చేశానని పశ్చాత్తాపడుతున్నాడు కాబట్టి. నిన్నటిదాకా గాడ్సేలా పెరిగిన అతను నిజంగానే గాంధీని కావాలనుకుంటున్నాడు. అర్థం చేసుకున్న అతను గాంధీనే చేస్తావో, అపార్థం చేసుకున్న అతను గాడ్సేగానే ఉంచుతావో నీ ఇష్టం.